నిజామాబాద్ పార్లమెంటరీ ఎన్నికల్లో భాగంగా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల సాగర్ రావు మేడ్పల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షోలో ద్వారా ప్రజలను ఉత్తేజం చేశారని, కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు ప్రజలకు తీరని ద్రోహం చేస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీ నిర్వహించే కార్నర్ మీటింగ్లలో స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొంటూ తమకు మద్దతు తెలుపుతున్నారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో బాజీరెడ్డి గోవర్ధన్ రెడ్డి గెలుస్తారని, మెజార్టీ సోదరుల బీఆర్ఎస్ పార్టీకి పూర్తి మద్దతు ప్రకటించారని అన్నారు.
ఇట్లా కార్ కూడా దో నెంబర్, సీరియల్ నెంబర్ దో.
ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి మద్దతుగా గ్రామాలకు పోయినా, మహిళలకు పోయినా, మహిళల దగ్గరికి పోయినా, ఇప్పుడే ఇవాళ శుక్రవారం మైనార్టీ సోదరుల దగ్గరికి పోయినా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేసింది లేదు, దోఖా చేసింది. బీజేపీ ప్రభుత్వం ఉన్న రిజర్వేషన్ రద్దు చేయాలని ప్రయత్నం చేస్తున్నది. కాంగ్రెస్ గిట్ట ఓటేస్తామంటే బీజేపీ గెలుస్తుంది కనుక ఇక్కడ మేమంతా బీఆర్ఎస్ అభ్యర్థికి ఓటేస్తాం, బాధ్యత గోవర్ధన్ గెలిపిస్తామని చెప్పి ఎక్కడికి పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ పట్టణానికి పోయినా ప్రజలందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో బీజేపీ పార్టీని ఓడగొట్టి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి బాజిరెడ్డి గోవర్ధన్ గారు పెద్ద మెజార్టీతో గెలుస్తారు అని చెప్పి పూర్తి విశ్వాసం మాకున్నది. ఆ విధంగా ప్రజల దగ్గర పోతే ప్రజల దగ్గర నుంచి వస్తున్న స్పందన చూసి పక్కా చెప్పగలుగుతున్నాం మేము. ప్రజలందరూ కూడా స్పందన చూసి చెప్తున్నాం.